ఒక్క నిమిషం అండి, మస్తాన్ రావు గారు మాట్లాడుతున్నారు, మాట్లాడండి మస్తాన్ రావు గారు.
సార్, ఇప్పుడు ఈ రోజు జరిగింది మొత్తం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి అవకాశాన్ని కోల్పోయినట్టుగా అనిపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన గత 2-3 నెలలుగా అమరావతి రాజధానిలో అవినీతి జరుగుతూ ఉంది. chandrababu నాయుడు గారు, లోకేష్ గారు టెండర్లు ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ మొత్తాలకు ఇచ్చేస్తున్నారు, మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇస్తున్నారు అనేది ఏకరువు పెడతా ఉన్నారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. వాళ్ళు పక్కన ప్రజల్ని మోసం చేసి సూపర్ 6 హామీలు అమలు చేయట్లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు వచ్చారు ఈ రోజు రాష్ట్రానికి. ఆయనకి చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆయన ఇన్వైట్ చేశారు కదా, ఇట్లా chandrababu నాయుడు గారు దోచుకుంటున్న దగ్గరికి మీరు ఎందుకు వచ్చారు సార్, మీరు నిలదీయాల్సింది. ఎందుకంటే ఆయన గతంలో కూడా కేంద్రం మెడలు వంచుతానని గతంలో చాలాసార్లు ప్రకటించారు. అదేవిధంగా ఇప్పుడు ప్రతిపక్షంలో ఆయన మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత కళ్ళు మూసుకుంటే తిరిగి తానే అధికారంలోకి వస్తానని చెప్తా ఉన్నారు పదే పదే. ప్రజలందరూ కూడా ఇప్పుడు మొత్తం అయిపోయింది, ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టినా కూడా మేము వస్తామని చెబుతున్నారు. అట్లాంటప్పుడు ఒక ప్రధానమంత్రి వచ్చిన రోజున ఆయన ఈ విషయాలన్నీ ఏకరువు పెడుతూ ఆయనకి చెప్పాల్సింది. ఆయన మంచి అవకాశాన్ని కోల్పోయారు. ఇక్కడ ప్రజల్లో ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కూడా ప్రతిపక్ష పార్టీ వాళ్ళే. ఆయన బెంగళూరులో కూర్చోకుండా ఖచ్చితంగా ఇవాళ ఆయనకి అందుకున్న ఇన్విటేషన్ లేదు, ఆయన అసెంబ్లీకి వెళ్ళరు, అసెంబ్లీలో ప్రశ్నించరు, ఓకే, కనీసం ప్రెస్ మీట్ లో అయినా ఈ రోజు ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చెప్పాల్సింది ఈ అవినీతి వ్యవహారాలన్నీ. ఎందుకంటే ఆయన గత 5 ఏళ్లలో అంతకుముందు చెప్పిన ఇన్సైడర్ ట్రేడింగ్ కానీ క్విడ్ కానీ ఏమి నిరూపించలేకపోయారు అమరావతికి సంబంధించి. ఇప్పుడు ప్రధానమంత్రి గారు వచ్చారు, ఈ రోజు ఆయన మొత్తం మాట్లాడడం చూస్తే అమరావతికి కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కానీ పూర్తి స్థాయిలో మేము సహకారం అందిస్తాము. అదేవిధంగా IT కానీ, ఏఐ కానీ, లేదంటే పారిశ్రామికంగా మౌలిక సదుపాయాలు కానీ, లేదా రైల్వేలకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, లేదా శ్రీహరికోట నాగాయలంకకి సంబంధించి కానీ, లేదంటే స్టీల్ ప్లాంట్ కి సంబంధించి కానీ మొత్తం మేము సపోర్ట్ చేస్తామని చెబుతా ఉన్నారు. ఇంకోటి కూడా చెప్తానండి నేను, ఇప్పుడు వీళ్ళు పొగడ్తల మాట ఎట్లా ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పదే పదే విమర్శిస్తా ఉంటుంది, పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకున్నారు chandrababu నాయుడు గారు అనేది నరేంద్ర మోడీ గారు విమర్శించారు. ఈ రోజు అదే నరేంద్ర మోడీ గారు chandrababu నాయుడు హైదరాబాద్ ని అభివృద్ధి చేసిన విధానాన్ని ఆయన ఒక మనుషుల్ని ప్రతినిధి బృందాన్ని పంపించి నేను అధ్యయనం చేయించాను, అట్లాంటి నాయకుడు ఇక్కడ ఉన్నాడు అని సర్టిఫికేషన్ కూడా ఇచ్చారు. ఇప్పుడు దాన్ని కూడా ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు ప్రధానమంత్రి 3 సార్లు ప్రధానమంత్రి అయిన వ్యక్తి chandrababu నాయుడు గారు ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడిన మాటలు కూడా మనం పరిగణించారు. నేననేది ఏంటంటే అసలు వైఎస్ఆర్సీపీ గనక నిజంగా ప్రజల తరపున పోరాడుతూ ఉంటే, రైతుల తరపున పోరాడుతూ ఉంటే, ఇప్పుడు pawankalyan గారు చెప్పారు రైతులందరూ కూడా రేపు వాళ్ళ కన్నీళ్లు తుడుస్తాను కూడా మనుషులు లేకుండా పోయారు, వాళ్ళ పోరాటాలు, వాళ్ళ లాఠీ దెబ్బలు ఇవన్నీ కూడా వాళ్ళ త్యాగాలు చూసామని. ఇప్పుడు ఇవన్నీ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరిగింది కదా. రైతులకు ఏమైనా క్షమాపణ చెప్తారా?
కూడా ఉద్యమించారు వాళ్ళు.
మస్తాన్ రావు గారు, మీరు చెప్పిన దానికి కంటిన్యూషన్గా ఒకే ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇందాక రామారావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ మాట్లాడుతూ ఆయన వైఖరి చూస్తూ ఉంటే మళ్ళీ దాంట్లో ఎలాంటి మార్పు లేదు, ఇంతకుముందు మేము ఏదైతే అమరావతి రాజధానికి సంబంధించి చెప్పామో దానికే కట్టుబడి ఉన్నాం అన్నట్టు దాదాపు ఆయన సంకేతం ఇచ్చారు.
చెప్పండి.
దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నా కూడా ఆయన మాటలో అదే ధ్వనిస్తోంది. కానీ ఇప్పుడు ప్రధానిని పిలిపించి chandrababu నాయుడు సభ పునర్నిర్మాణ సభ పెట్టినా కూడా అక్కడికి వచ్చే ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు చాలా ముఖ్యం కదండి. వాళ్ళలో ఒక భయం అనేది నెలకొంటుంది. ఎందుకంటే ఈ మధ్య నేను అమరావతికి వెళ్ళినప్పుడు సెక్రటరియట్లో ఒక మినిస్టర్ని కలిస్తే కూడా ఆయన అన్న మాట ఏంటంటే, మాకు పెద్ద సవాల్ ఏంటంటే రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్ వస్తే మేము ఏం చేయాలండి అని చెప్పి మమ్మల్ని కొంతమంది ఇన్వెస్టర్స్ అడుగుతున్నారు అని చెప్పి ఆ మినిస్టర్ చెప్పడం జరిగింది. సో ఇలాంటి ఒక భయాలను తొలగించాలంటే బీజేపీ టీడీపీ కూటమి, ఇప్పుడు జనసేన కూటమి ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు? చివరిగా చెప్పండి.
ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో ఎదురవుతున్న సవాల్ ఏదైతే ఉందో, ఎందుకంటే వాళ్ళు ఇండస్ట్రియలిస్టులకి సంబంధించి గతంలో మొత్తం వెళ్ళిపోయారు. అమరావతిలో ఎవరైతే భూములు తీసుకొని మేము ఇండస్ట్రీస్ పెడతామని వచ్చారో, లేకపోతే విద్యా సంస్థలు పెడతామని వచ్చారో వాళ్ళందరూ వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రసంగాల ద్వారా మేము ఖచ్చితంగా రానున్న 3 ఏళ్లలో అమరావతికి సంబంధించి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తాము అనే ఆయన ఒక రకమైన భరోసా ఇచ్చినట్టు కనిపిస్తా ఉంది. ఎందుకంటే 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టులన్నీ పూర్తవుతాయి. అమరావతి లేదా ఆంధ్రప్రదేశ్ దేశానికి ఒక దిక్సూచిలాగా మా వికసిత భారత్ సాధించడంలో అమరావతిని అగ్రభాగం నేను నిలుపుతాను, దానికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తుంది అని చెప్పడం ద్వారా chandrababu నాయుడు గారు తన వ్యూహం ఏదైతే ఉందో ఈ రోజు ఆయన విమర్శలను ఎదుర్కొంటా ఉన్నారు. ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ వెంటిలేటర్ మీద ఉంది, ఆర్థికంగా అప్పుల పాలైపోయి ఉంది. వీటన్నిటి కూడా కేంద్ర సహకారంతో మేము కొద్ది కొద్దిగా ఇప్పుడే మేల్కొంటున్నామని చెబుతున్నప్పుడు ప్రధానమంత్రి జవాబు ఇవ్వటం ద్వారా మేము కేంద్రం తరఫున ఆంధ్రప్రదేశ్కి సంపూర్ణ సహకారం అందిస్తాము అని చెప్పడం ద్వారా ఆ విధమైన ఇండస్ట్రియలిస్ట్ కి భరోసా ఇచ్చినట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తా ఉందనేది చెప్పచ్చు సార్ రామచంద్ర గారు.
రైట్
ఓకే.
రైట్ అండి. Okay, thank you.